Rashtriya National Council, All India Kisan Council meeting జరుగుతుంది. అఖిల భారత కిసాన్ సభ మన దేశంలోనే అత్యంత పెద్ద రైతుల సంఘం. దాదాపు ఒకన్నర కోటి సభ్యుడు మన ఈ సంఘంలో ఉన్నారు. సంయుక్త కిసాన్ మోర్చా ద్వారా జరిగిన చారిత్రాత్మకమైన పోరాటంలో కీలకమైన పాత్ర వహించిన సంఘం అఖిల భారత కిసాన్ సభ. ఈ మూడు రోజు మన దేశంలో రైతుల పరిస్థితి గురించి, మన రైతులు ఎదుర్కొంటున్న సంక్షోభం గురించి విస్తారంగా చర్చ చేసి, వస్తున్న కాలంలో ఏ విధంగా పోరాటం ఉండాలి అది గురించి చర్చ చేశారు. దాదాపు ఇరవై ఆరు రాష్ట్రం నుంచి ఇక్కడ డెలిగేట్స్ వచ్చారు. ఆ చర్చల తీర్మానం, నిర్ణయాలు నేను ఇక్కడ చెప్తానికి కొన్ని విషయాలు మీతో చెప్తానికి ఇష్టపడతా. ఒకటి, మన దేశంలో రైతులు, కార్మికులు, వలస కార్మికులు, వ్యవసాయ కార్మికులు అందరూ దారుణమైన ఒక సంక్షోభంలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు వచ్చినప్పుడు నరేంద్ర మోదీ బీజేపీ రకరకాల హామీ ఇచ్చి వచ్చిన ఒక ప్రభుత్వం. ఆ రోజు సంక్షోభం ఉంది, అప్పుడు కూడా సంక్షోభం ఉంది. బీజేపీ అధికారానికి వస్తే రైతుల సంక్షోభం ఉండదు, రైతుల ఆత్మహత్యలు ఆగిపోతుంది, రైతులకి స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేస్తుందంటే ఉత్పత్తి ఖర్చు కింద యాభై శాతం ఎక్కువ మద్దతు ధర ఇస్తాం, రైతుల రైతుల ఆదాయం రెట్టింపు చేస్తాం, ఉపాధి హామీ పథకంలో రెండు వందల రోజు పని ఎక్కువ కూలీ ఇస్తాం, రైతుల పంట నాశ జరిగితే ఇన్సూరెన్స్ ఇస్తాం, తక్కువ వడ్డీతో లోన్స్ ఇస్తాం, క్రాప్ లోన్ ఇస్తాం, రకర రకరకాల హామీ ఇచ్చి వచ్చిన ఒక ప్రభుత్వం. యువకుడికి ప్రతి సంవత్సరం రెండు కోటి ఉద్యోగం కూడా వాళ్ళు ఇచ్చిన ఒక హామీ. ఈ పది సంవత్సరం చూస్తే రైతుల ఆత్మహత్య ఇంకా పెరిగింది. ఒక లక్షం కింద ఎక్కువ మంది రైతులు, వ్యవసాయ కార్మికులు మన దేశంలో ఆత్మహత్య చేశారు. ఇదే కాలంలో దాదాపు మూడు లక్షల మంది వలస కార్మికులు కూడా ఆత్మహత్య చేశారు. యాభై వెయ్యి మంది యువకుడు, చదివిన యువకుడు, డిగ్రీ, ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి చేసిన యువకుడు కూడా ఆత్మహత్య చేశారు. దాదాపు నాలుగు లక్షల మంది రైతులు, వ్యవసాయ కార్మికులు కార్మికులు ఆత్మహత్య చేసిన ఒక మన ప్రపంచంలో వేరే ఎక్కడ కూడా ఈ విధంగా ఒక దారుణమైన సంక్షోభం లేదు. ఇది ప్రభుత్వం చెప్తున్న ఫిగర్స్ నాలుగు లక్షలు. ఈ ఫిగర్స్ లో మహిళలు లేదు, ఆదివాసీ లేదు, దళిత్ లేదు, కౌలు రైతులు లేదు. అదన్నీ ఇంక్లూడ్ చేస్తే ఇంకా దారుణమైన ఒక పరిస్థితి. అది వ్యతిరేకించి నిరంతరం పోరాటం జరిగింది. మూడు నల్ల చట్టం, రైతు వ్యతిరేకి చట్టం రెండు వేల ఇరవైలో కోవిడ్ మహమ్మారి కాలంలో, లాక్డౌన్ కాలంలో రైతుల్ని, కార్మికుల్ని లాక్డౌన్ లో పెట్టి మూడు మూడు నల్ల చట్టం తీసుకొని వచ్చారు. అది వ్యతిరేకించి ఒక సంవత్సరం కింద ఎక్కువ జరిగిన ఒక పోరాటం. చలికాలంలో, ఎండాకాలంలో బిరుగాలి ఉంటే కూడా ఒక ఇంచ్ వెనక పోదు పోను అని చెప్పి రైతులు చేసిన ఒక పోరాటం. ఆ పోరాటంలో దాదాపు ఏడు వందల యాభై మంది రైతులు చనిపోయారు. లఖింపూర్ ఖేరీలో అందరికీ తెలుసు, నా ఐదు ఐదు మంది రైతుల్ని, ఒక విలేకరుల్ని, ఒక మంత్రి కుమారుడు బండితో చని అక్కడ యాక్సిడెంట్ చేసి చనిపోయారు ఆరు మంది. ఈ వరకు ఆ మంత్ క్యాబినెట్ లో ఆ మంత్రి ఈ వరకు కంటిన్యూ చేస్తున్నారు. ఇదని ఈ విషయం అన్ని ఉంది. రైతుల పంటలకి ఉత్పత్తి ఖర్చు కింద యాభై శాతం ఎక్కువ మద్దతు ధర ఇస్తామని చెప్పి వచ్చిన ఒక ప్రభుత్వం ఈ రోజు రైతుల పంటలకి ఉత్పత్తి ధర ఖర్చు ఏముందో అది కూడా దొరకలేదు. మద్దతు ధర అనౌన్స్ చేస్తున్నారు, ఖరీదు లేదు. ప్రభుత్వం ఖరీదు నుంచి బయట వెళ్తుంది. ప్రైవేట్ సెక్టర్ కి మార్కెట్ ఫోర్సెస్ ఖరీదు చేస్తుంది అని చెప్తున్న చెప్తున్నది ఈ ప్రభుత్వం. ఇది ఈ సంక్షోభానికి కారణం. రైతులు అప్పు తీసిన రైతులు అది పే పే బ్యాక్ చేస్తానికి they are unable to pay back. ఆ ఒక పరిస్థితిలో రైతులు ఆత్మహత్య చేస చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇక్కడ కర్నూలు కర్నూలు రాయలసీమ ఏరియా కరువు ప్రదేశం. పోయిన సంవత్సరం అనంతపూర్లో ఎక్కువ వర్షంతో అన్ని పొల నాశనమైంది. ఇన్సూరెన్స్ లేదు. ఇన్సూరెన్స్ ఒక ఒక రైతుకి కూడా ఇన్సూరెన్స్ దొరకలేదు. అదే కాలంలో ఈ ఇక్కడున్న ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతుల సమస్యల గురించి స్పందించలేదు. కేంద్రంలో ఉన్న నరేంద్ర మోదీ ప్రభుత్వం రైతుల సమస్యల గురించి స్పందించలేదు. అది ఉన్న పరిస్థితి. ఆ పరిస్థితిలో అన్ని రాష్ట్రంలో పెద్ద ఎత్తున పోరాటం జరుగుతుంది. ఇప్పుడు రైతులు ఒక్కటే కాదు, రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు, ఆదివాసీ దళితులు, మహిళలు, యువకులు అందరూ కలిసి జరుగుతున్న పోరాటం. నవంబర్ ఇరవై ఆరు తేదీ మూడు రోజు అన్ని రాష్ట్రంలో రాజ్ భవన్ దగ్గర పెద్ద ఒక ప్రొటెస్ట్ ప్రోగ్రాం జరిగింది, మహా ధర్నా జరిగింది. దాదాపు లక్షాది మంది రైతులు, కార్మికులు కలిసి చేసిన ఒక పోరాటం. ఏంటి ఇప్పుడు చెప్తున్నది? మన దేశంలో రైతులు, కార్మికులు పోరాటానికి వస్తున్నప్పుడు మతోన్మాదం పెరుగుతుంది. ఆ మతోన్మాదం పెరుగుతానికి కారణం బీజేపీ, ఆర్ఎస్ఎస్, నరేంద్ర మోదీ. ఈ మతోన్మాదం పెరుగు పెరుగుతానికి కారణం. అది వ్యతిరేకించి కూడా ఒక పోరాటం.
Yeah.